బలహీన వర్గాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, దళిత వర్గాల పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి ఏందో నిరూపించుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మరొక్కసారి ఈ సభ ద్వారా ముఖ్యమంత్రి తన అజ్ఞానాన్ని, తన అవివేకాన్ని, తన మూర్ఖత్వాన్ని మరొకసారి బయటపెట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ పైన మరొకసారి అక్కసు వెళ్ళగక్కిండు. ఇవాళ శాసనసభను చూసిన ఎవరైనా సరే, ఎవరికైనా సరే స్పష్టంగా అర్థమైంది ఏం జరిగింది. ముందుగా బీసీల రిజర్వేషన్లకు సంబంధించిన కులగణనకు సంబంధించిన ప్రకటన చేసిండ్రు. ఆ ప్రకటనను స్వాగతిస్తూనే మా పార్టీ తరఫున పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు తలసాని గారు మా అభిప్రాయం చెప్పారు స్పష్టంగా. కులగణన విషయంలో పొరపాట్లు జరిగినాయి. వాస్తవానికి బీసీలకు అన్యాయం జరిగే పద్ధతిలో కులగణన జరిగింది. మీరు చెప్పిన ప్రకారం చూస్తే కూడా తెలంగాణ జనాభాను తక్కువ చేసి చూపించడమే కాకుండా ఇంకొక 3%, 3.1% ప్రజలకు సంబంధించిన వివరాలు ఏది రాకుండా కులగణన మొత్తం జరిగిపోయింది, లెక్కలు ఇవి అని చెప్పడం, గతంలో ఉన్న లెక్కల ప్రకారం చూస్తే బీసీ వర్గాలకి అన్యాయం జరిగింది, బీసీ ప్రజానీకం తక్కువ ఉన్నట్టు చూపించిండ్రు, దీని ద్వారా శాశ్వతంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది, కాబట్టి మరొకసారి ఈ కులగణన జరగాలి అని చెప్పి మా అభిప్రాయంగా చెప్పింది. ఆ తర్వాత మీరు తీసుకున్న రెండవ అంశం.